శ్రీ గురుభ్యో నమః. వీక్షకులందరికీ కూడా శుభోదయము. శ్రీ విశ్వావసునామ సంవత్సరం గ్రీష్మ ఋతువు జ్యేష్ఠ షష్ఠి అనగా ఒకటి జూన్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి శుక్ల ద్వాదశి అనగా ఏడు జూన్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఉన్నటువంటి వివిధ రాశుల యొక్క రాశి ఫలాలు ఈ ప్రకారంగా ఉన్నాయి. సింహరాశి వాళ్లకు సింహరాశి నక్షత్రాలు మఘా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం యొక్క ఒకటవ పాదం వాళ్ళకి ఈ వారం చాలా సానుకూలమైనటువంటి గ్రహగతులే కనిపిస్తూ ఉన్నాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాలలో మీరు విజయం సాధిస్తారు ఈ వారమంతా కూడా. ఖర్చు విషయంలో మాత్రం కొంత జాగ్రత్త అనేది చాలా అవసరంగా గోచరిస్తూ ఉంది సింహరాశి వాళ్లకు. ఏ పని చేసినా సరే మంచి అభివృద్ధి అనేది సింహరాశి వాళ్ళకు కనిపిస్తూ ఉంది. ఉద్యోగంలో మార్పు చేర్పులకు అవకాశం ఉంది. కొత్త ఉద్యోగ అవకాశాల కోసం మీరు వెళ్తూ ఉంటారు, దాంట్లో విజయాన్ని కూడా సాధిస్తారు. వ్యాపారంలో మంచి నిర్ణయాలు తీసుకొని లాభసాటిగా మార్చే అవకాశం ఈ వారం మీకు గోచరిస్తూ ఉన్నది. ఉన్నతాధికారులు ప్రశంసలు పొందుతారు. ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు కూడా లభిస్తాయి. కొత్త పదవులను అలంకరించే అవకాశాలైతే గోచరిస్తూ ఉన్నాయి. కొత్త కొత్త అవకాశాల కోసం ప్రయత్నిస్తారు. ఆ ప్రయత్నాల్లో విజయాన్ని కూడా మీరు ఈ వారం సింహరాశి వాళ్ళు సాధిస్తారు. ముఖ్యంగా గృహ వాహన కొనుగోలు విషయంలో ముందడుగు పడుతుంది ఈ వారంలో. చాలా రోజుల నుండి ఉన్నటువంటి కొన్ని సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా ఈ వారం తీరిపోయే అవకాశం సింహరాశి వాళ్ళకు గోచరిస్తూ ఉన్నది. సమయానికి ఇంట్లో కొన్ని కొన్ని మార్పులు అయితే చేస్తారు. కొత్త ఆలోచనలతో ఇంటిలో ఉన్నటువంటి పరిస్థితులను చక్కదిద్దుకుంటారు. ఈ వారంలో కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ఉద్యోగ వ్యాపారంలో చాలా బాగా ఉంది ఈ వారమంతా కూడా. నూతన ఆలోచనలు చేస్తారు. ఆ ఆలోచనలన్నీ కూడా మీ ఈ యొక్క పురోభివృద్ధికే కనిపిస్తూ ఉంటుంది. వైవాహిక జీవితంలో మాత్రం కొంత మాట పట్టింపులు అనేవి పెరిగే అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. పిల్లలపై కొంత శ్రద్ధ అనేది అవసరం. వాళ్ళు ఎలా చదువుతున్నారు, ఎలా ప్రవర్తిస్తున్నారు అనేది కొంత చూసుకోవడం చాలా అవసరం ఈ వారం. అనవసరమైనటువంటి విషయాల జోలికి పోకుండా మీకు ఏది అవసరమో ఆ పనులే చేయండి, దానివల్ల శుభం జరుగును. బంధువులు, స్నేహితుల విషయంలో తీసుకుంటే కొంత మెరుగుపడే అవకాశం కనిపిస్తూ ఉన్నది. మానసికంగా కొంత ప్రతికూలమైనటువంటి ఫలితాలైతే వాళ్ళ విషయంలో మీకు గ్రహించే అవకాశం కనిపిస్తుంది. ఎవరి శత్రువులు ఎవరి మిత్రులు అనేది ఈ వారం మీకు తెలిసిపోతూ ఉంటుంది. కాబట్టి సింహరాశి వాళ్ళు ఈ వారం కొద్ది జాగ్రత్తగా, మిగతాదంతా కూడా చాలా ఆనందకరంగా ఉంది. కాబట్టి సింహరాశి వాళ్ళు విఘ్నేశ్వర ఆరాధన చెయ్యండి, ఆ స్వామివారి దర్శనం చేసుకోండి, దానివల్ల శుభం జరుగును. మీ అదృష్ట సంఖ్య నాలుగు.